cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నిబంధనలు గాలికి, జనసంచార ప్రాంతాల్లో టపాసుల దుకాణాలు నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు, చర్యలకు వెనుకంజ వేస్తున్న అధికారులు. vikarabad జిల్లా tandur పట్టణంలో టపాసుల దుకాణాల వ్యాపారులు ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కుతున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం రద్దీ ప్రాంతాల్లో దుకాణాలను ఏర్పాటు చేయరాదంటూ అధికారులు హెచ్చరికలు జారీ చేసినా వ్యాపారులు పెడచెవిన పెట్టారు. tandur పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ టపాసుల దుకాణాలను రద్దీ ప్రాంతాల్లోనే ఏర్పాటు చేసుకున్నారు. వ్యాపారులు నిబంధనలకు విరుద్ధంగా టపాసుల దుకాణాలను ఏర్పాటు చేసుకున్న అధికారులు చర్యలకు వెనుకంజ వేయడం విమర్శలకు తావిస్తుంది. ఏదైనా జరగరానిది జరిగి ప్రమాదాలు సంభవించినప్పుడే అధికారులకు నిబంధనలు గుర్తుకొస్తాయి తప్ప ముందస్తుగా అది ప్రమాదం అని తెలిసి అరికట్టడంలో ఎప్పుడు వెనుకంజ వేస్తారంటూ విమర్శలు వినిపిస్తున్నాయి. దీపావళి సందర్భంగా tandur ప్రాంతంలో జనసంచార ప్రాంతాల్లో టపాసుల దుకాణాలను ఏర్పాటు చేయరాదంటూ ఇటీవల పోలీస్, మున్సిపల్, ఫైర్ శాఖల అధికారులు ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. ఏకంగా మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ కార్యాలయంలో వ్యాపారులతో సమావేశం కూడా ఏర్పాటు చేసి నిబంధనలను వివరించారు. అయినా కూడా వ్యాపారులు నిబంధనలకు విరుద్ధంగా పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ ఎలాంటి అనుమతులు లేకుండానే దర్జాగా దుకాణాలను ఏర్పాటు చేసుకున్నారు. జనసంచారం లేని మైదాన ప్రాంతాల్లో టపాసుల దుకాణాలను ఏర్పాటు చేస్తేనే అనుమతులు ఇస్తామని, నిబంధనలకు విరుద్ధంగా దుకాణాలను ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన అధికారులు పట్టణంలో యథేచ్ఛగా అనుమతులు లేకుండా దుకాణాలను ఏర్పాటు చేసుకున్న వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై పలు విమర్శలు వినిపిస్తున్నాయి. పట్టణంలోని కొత్త కూరగాయల మార్కెట్, గాంధీ చౌక్, ఇందిరానగర్ తదితర రద్దీ ప్రాంతాల్లో వ్యాపారులు నిబంధనలకు విరుద్ధంగానే టపాసుల దుకాణాలను ఏర్పాటు చేసుకున్నారు. పండుగ వేళ ఏదైనా జరగరానిది జరిగి ప్రమాదం చోటు చేసుకుంటే ఎవరు బాధ్యత వహిస్తారంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసిన దుకాణాలను వెంటనే ఖాళీ ప్రదేశాలకు తరలించాలని పలువురు కోరుతున్నారు.